ఫ్రెండ్స్, ఈరోజు మనం కాలర్ టోన్ గురించి తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, నా పేరు KUMAR, మీరు చూస్తున్నారు KUMAR Techlogic channel. ఇప్పుడు ఎలా caller tone Jio music app ద్వారా ఇంకొకరికి సెట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం my Jio application open చేసుకోవాలి. My Jio application open చేసుకున్న తరువాత యాప్స్ వస్తాయి, చాలా యాప్స్ ఉంటాయన్నమాట. My Jio కానీ, my Jio music, Jio cinema, Jio TV ఇలాంటి యాప్స్ ఉంటాయి. మనకు జియో మ్యూజిక్ యాప్ కావాలి కాబట్టి గెట్ ఇవ్వండి. ఇచ్చిన వెంటనే ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, జియో మ్యూజిక్ ఇప్పుడు మన మొబైల్లో ఇన్స్టాల్ అవుతుంది. అయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేయండి. ఓపెన్. ఇలా మీకు ఓపెన్ అవుతుందన్నమాట. అప్లికేషన్ అనేది ఇలా రన్ అవుతుంది. బ్యాక్ వచ్చేయండి. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్ట్ చేసుకోమంటుంది ఏ లాంగ్వేజ్ కావాలి అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు కావాల్సిన తెలుగు కాబట్టి తెలుగు సెలెక్ట్ చేసుకుంటాం. Okay, done. ఇక్కడ జియో మ్యూజిక్ మనకు రిలేటెడ్ మూవీస్ సాంగ్స్ అన్నీ ఇక్కడ మనకు డిస్ప్లే అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనకు Jio's ring tone, I mean caller tone ఎలా సెట్ చేసుకోవాలి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మూవీలో ఉండి మనం సాంగ్ ఎలా సెట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంకోటి చూడండి, ఇక్కడ సెట్ JIO TONE, ఇక్కడ వాళ్ళు ఆటోమేటిక్గా కన్వర్ట్ చేసి మనకు వాళ్ళు డిఫాల్ట్గా ఇస్తారనమాట. డిఫాల్ట్గా ఇచ్చినట్టయితే ఇక్కడ టోన్ అనేది సెట్, ఇక్కడ టోన్ ఈ ఆప్షన్ అనేది యాక్టివేట్లో ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు ఆ సాంగ్ని యాక్టివేట్ చేసుకోగలరు, లేకుంటే మీరు యాక్టివేట్ చేసుకోలేరు. సో మనం బ్యాక్ వచ్చేద్దాం. ఆ సాంగ్ కాలర్ టోన్గా మనకు పనికిరాదు. Then next ఓకే ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు ఈ సాంగ్ దీన్ని మనం కాలర్ టోన్గా సెట్ చేసుకోవచ్చు. చూద్దాం. సెట్ ఏ JIO TONE కొట్టిన వెంటనే set as Jio tone press చేస్తే మనకు సాంగ్ అనేది మన కాలర్ టోన్గా యాక్టివేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.